సమయపాలన లేదు సమస్య. నేను ఎన్నో విధాలుగా చదవాలని ప్రణాళిక రచిస్తాను. కానీ నాకు తెలియకుండానే ఉన్న సమయం అంతా మంచులా కరిగిపోతుంటుంది. సమయపాలన లేకపోవడంతో నేను చాలా సందర్భాల్లో చేయాల్సింది చేయలేకపోతున్నాను. ప్రధానంగా సమయం మీద నియంత్రణ లేకపోవడంతో చదువులోనూ జీవితంలోనూ చాలా కోల్పోతున్నాను. నేను ఏం చేయాలి? సమస్యకి వివరణ చూద్దాం. సమయం అన్నది భగవంతుడు. ఆ సమయాన్ని మనం ఎంత చక్కగా ఉపయోగించుకోగలిగితే అంత చక్కగా జీవితం ఉంటుంది. కాలం ఎవరి కోసం ఆగదు. తన పాటికి తను కదులుతూ ముందుకు సాగుతుంటోంది. అది మన కోసం నిలబడదు. మనమే దానితో పరిగెత్తాలి. కారణము, మనిషి జీవితం అంతా కాలంతో ముడిపడి ఉంది. ఆ ముడిని విప్పడం ఎవరి తరమూ కాదు. కావున పిల్లలు, సమయాన్ని మనము జాగ్రత్తగా వినియోగించుకోవాలి. సమయంతో పోటీ పడటం ఒక్కటే మనము చెయ్యాలి జీవితంలో ఏదైనా సాధించాలి అంటే. రోజుకు ఇరవై నాలుగు గంటలు అని తెలుసు కదా. మరి ఆ సమయాన్ని మనము ఎంతవరకు చదువు కోసం కేటాయిస్తే విజయావకాశాలు అంత పుష్కలంగా ఉంటాయి. సమయపాలనకు ఇచ్చే గౌరవాన్ని బట్టి మన జీవితానికి గౌరవం సిద్ధిస్తుంది. ప్రపంచంలో ప్రసిద్ధి చెందిన వ్యక్తుల జీవితాలు ఒకసారి పరీక్షించండి. అందరిలో ఉండే అద్భుతమైన లక్షణాలలో ఒక లక్షణం ఖచ్చితంగా సమయపాలన అవుతుంది. ఈ ప్రపంచంలో సమయపాలన పాటించిన వారే విజేతలుగా ఎదిగారు. వారి జీవితంలో తమకు లభించిన అనేక అవకాశాలను చేజిక్కించుకొని ఉన్నత స్థానానికి వెళ్ళారు. దూరంగా సుదూరంగా కనిపించని మసక వెలుతురు కన్నా చేతికి అందేంత దగ్గరలో చిరుదివ్వెలలా ఉన్న అవకాశాల్ని వినియోగించుకోవడమే విజ్ఞుల కర్తవ్యం. ప్రస్తుతమే ప్రధానం, మిగిలినవన్నీ అప్రస్తుతమే. సమయపాలనే మార్గం. అదే ఏ మనిషికైనా ముఖ్యం. ఇంతకు మించి విజయ సాధనకు రహస్యం ఏమీ లేదు. మీ మొత్తం మేధస్సును, ఉత్సాహాన్ని, ధైర్యాన్ని కూడగట్టుకొని పెట్టుబడిగా పెట్టి ఏ రోజు చేయవలసిన పనిని ఆ రోజు చిత్తశుద్ధితో చేయడమే. అలా పూర్తి చేస్తే మానసిక ఆనందం లభిస్తుంది. దీనికోసం మీరు చిన్న చిన్న లక్ష్యాలను నిర్ణయించుకోండి. ఒకేసారి ఈ ప్రపంచాన్ని మార్చేస్తామని, ఏదో జరుగుతుందని ఊహాలోకాల్లో విహరించవద్దు. చిన్న చిన్న లక్ష్యాలను పూర్తి చేసి క్రమంగా ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోండి. సాధారణంగా ఒక పని మనసులోకి రాగానే దానిని చేయాలని తలపెడతాం. మరో గంటలో మన మనసు మరో పని గురించి ఆలోచిస్తుంది. మొదట నిర్ణయించుకున్న పనిని వదిలేసి మరో పని వెంట పడతాం. వెంట వెంటనే నిర్ణయాలు మార్చుకున్నందువల్ల ఏ పని కాదు. పైగా సమయం చాలా వృధా అవుతుంది. అందువల్ల తలపెట్టిన ఒక పనిని క్రమం తప్పకుండా క్రమశిక్షణతో చేసుకుంటూ పోతే విజయం వరిస్తుంది. ఒక పని గురించి నిర్ణయించుకున్నప్పుడే అన్ని విషయాలను పరిగణలోకి తీసుకోవాలి. మన మనసును అదుపులో ఉంచుకోవాలి. దానిని అటు ఇటు గెంతనీయవద్దు. ప్రణాళికాబద్ధంగా చేసుకునే పనులతో ప్రగతి చేతికి అందుబాటులోకి రావటమే కాకుండా సమయం వృధా కాదు. రోజువారీ జీవనం నానాటికి వేగవంతమవుతున్న ప్రస్తుత పరిస్థితులలో ప్రతి పనికి ప్రణాళిక అవసరం. అంతేకాకుండా ప్రణాళికాబద్ధంగా చేసే పనులు మాత్రమే మనకు సమాజంలో ఒక గుర్తింపు తీసుకువస్తాయి. అంతేకాకుండా మన విలువైన సమయాన్ని వృధా చేయకుండా ఉండేందుకు మీ ఇంట్లోని కుటుంబ సభ్యులకు మీరు చేయవలసిన పనులను గురించి తెలియజేయండి. అప్పుడు మిమ్మల్ని వారు ఇబ్బంది పెట్టరు. అన్ని పుస్తకాలను మీరు ఒకేసారి చదవలేరు. కానీ చదవాలన్న ఆతృతతో మీరున్న గది నిండా చిందరవందరగా పుస్తకాలను పరిచి ఉంటారు కదా. అంతేకాకుండా కావలసిన పుస్తకం ఎక్కడో మర్చిపోయి దానికోసం గంటల తరబడి వెతుకుతారు. ముఖ్యంగా పుస్తకాలు పెట్టుకునేందుకు ప్రత్యేకంగా ఒక స్థలాన్ని నిర్ణయించాలి. అప్పుడు ఏది అవసరమో అది తీసుకుని చదవవచ్చు. ఎక్కడైనా వరుసలో నిలబడవలసిన చోటికి, వెయిటింగ్ చేయవలసిన చోటికి వెళ్ళేటప్పుడు ఖాళీ చేతులతో వెళ్లకుండా ఏదైనా పుస్తకం తీసుకొని వెళితే చక్కగా చదువుకోవడం కోసం సమయం లభిస్తుంది. మీకు సమయం వృధా కాదు. ఈ ప్రపంచంలో దేన్నైనా పొందగలమేమో కానీ గడిచిన సమయాన్ని మాత్రం తిరిగి పొందలేం. మనకు ఎదురవుతున్న సమస్యలను దేవుడో కర్మ సిద్ధాంతమో ఇచ్చినట్లు తప్పును ఎవరి మీదకో నెట్టేసి ఫలాయినా వాదంతో బ్రతకడం వల్ల ప్రయోజనం, ఫలితం లభించదు. పిల్లలు, మనము సమయపాలన ఖచ్చితంగా పాటించడం అన్నది కేవలం పదవ తరగతిలో మొదలు పెడితే మొదటికే మోసమవుతుంది. సమయపాలన అన్నది అతి చిన్న వయసు నుండే పాటించాలి. అది అతి సహజమవ్వాలి. అప్పుడు అది మనకు ఒక ఆయుధంగా ఉపయోగపడుతుంది. తల్లిదండ్రులు కూడా పిల్లలను తగిన విధంగా ప్రోత్సహించండి. సూచనలు. సమయపాలన అన్నది కేవలం చదువుకు సంబంధించినది కాదు. అది మన జీవితానికి సంబంధించినది. నిద్ర లేవడం నుండి రాత్రి పడుకునేదాకా ఒక దైనందిని డైలీ షెడ్యూల్ తయారు చేయండి. మీకు మీరు స్వీయ నియంత్రణతో, క్రమశిక్షణతో సమయపాలన చేయండి.
చదువు కోసం కనీసం ఆరు గంటలైనా సమయం ఇవ్వండి. ఆరు నూరైనా అటు సూర్యుడు ఇటు పొడిచినా మీ నిర్ణయాలను మార్చుకోవద్దు. మనకు తెలియకుండానే వృధా అయ్యే సమయం ఎక్కడో గుర్తించండి. నిజానికి అదేమీ పెద్ద బ్రహ్మ విద్య కాదు. సమయాన్ని పూర్తిగా తినవేసే బ్రహ్మరాక్షసులు ఎవరు అన్నది జగమెరిగిన సత్యం. టీవీ, మూవీ, ఆటలు, ముచ్చట్లు, ఫోన్లు, సంగీతం ఇత్యాదులే కదా. వాటిని మీరు దూరం పెట్టండి. అమ్మాయిలు కాస్త తమ స్వీయ అలంకరణ కోసం కూడా కొంత సమయాన్ని తెలియకుండానే వృధా చేస్తున్నారేమో గమనించండి. ఆటలను ఆట విడుపు కోసం ఉపయోగించుకోవాలే తప్ప వాటికి మన జీవితంతో ఆడుకునే అవకాశం ఇవ్వద్దు. ఇంట్లో పెద్దలకు మీ సమయపాలన గురించి వివరించి వాళ్ళ సహకారం తీసుకోండి. ప్రేరణ మంత్రం: Lack of direction, not lack of time is the problem. We all have twenty four hours in a day. స్ఫూర్తి. ఒక విషయం గుర్తుంచుకోండి పిల్లలు, ఎంత కష్టమైనా సరే జీవితంలో సమయపాలన ఒక లక్షణంగా చేసుకోండి. ఇప్పుడు నా జీవితంలో సమయపాలన విషయంలో అత్యంత ప్రభావితము చేసిన ఒక వ్యక్తి గురించి చెప్తున్నాను. వీరిని నేను గత పాతికేళ్ల నుండి ఎరుగుదును. దక్షిణ భారతదేశంలో పేరెన్నికగన్న వృత్తి నిపుణుడు. చాలా యుక్త వయసులోనే అద్భుతమైన చదువులు చదివారు. సమయానికి తనకు తాను ఇచ్చుకునే దానికంటే కూడా ఎక్కువ విలువను ఇస్తారు. వారు ఒక ప్రక్క వృత్తిపరమైన పని చేస్తూ కూడా వందల మందికి బోధనా తరగతులు నిర్వహిస్తున్నారు. నేను ప్రత్యక్షంగా వారి తరగతిలో ఒక విద్యార్థిగా చూసింది చెప్తున్నాను. ఆరు నూరైనా వారు తరగతికి లేటుగా వచ్చింది నేను చూడలేదు. ఏడు గంటలకు క్లాస్ అవుతే ఐదు నిమిషాల ముందుగానే వచ్చి తరగతి గదిలో ఉండేవారు. లేటుగా వచ్చేవారికి ఒక చెంపపెట్టులా ఉండేది. అసలు వర్షం పడిన రోజుల్లో కూడా వారు ఆలస్యంగా రావడం నేను చూడలేదు. తన గొంతు నొప్పి, మెడ నొప్పి, జ్వరం ఇలా వారికి నలతగా ఉన్నప్పుడు కూడా వారు తరగతికి రాకుండా ఉన్నది నేను చూడలేదు. అసలు ఒక వ్యక్తి ఇలాంటి స్థాయిలో ఉన్నప్పుడు కూడా ఇంత సమయపాలన చేయవచ్చా అన్నది వారిని చూసి నేర్చుకోవాల్సిందే. ప్రతిరోజు ఉదయమే నాలుగు గంటలకు నిద్రలేచి నిత్య విద్యార్థిగా క్రమం తప్పకుండా పాఠాలు చదువుకుంటారని విన్నాను.
ఆ తర్వాత వ్యాయామం, స్నాన సంధ్యలు ముగించి ఒక మూడు గంటల పాటు విద్యాబోధన చేసి అటు వెంటనే తన కార్యాలయమునకు వెళ్ళేవాళ్ళు. ఎక్కడా కూడా సమయం వృధా చేసేవారు కాదు. ఎవరికైనా సమయం ఇస్తే ఆరు నూరైనా ఆ సమయంలో వారు ఉండటం నేను చూశాను. ఒకవేళ ఏదైనా సందర్భంలో తను చెప్పిన సమయానికి వారికి ఫోన్ రావటం లేక ముందే ఉన్న సమావేశం వలన ఆలస్యమవుతే ఎంతో నిజాయితీగా తన కోసం వేచి ఉన్న వాళ్లకు సారీ చెప్పటం నేను చూశాను. ఇంతకు వారెవరో తెలుసా? నాలాంటి వేలాది మందికి విద్యాబోధన చేసి అద్భుతమైన వృత్తి నిపుణులుగా తీర్చిదిద్ది ఒక్కొక్కరు లక్షల రూపాయలు సంపాదించే మార్గాన్ని చూపించిన C S P S Rao, company secretary, Hyderabad. వారు స్వయంగా సుమారు ఐదు వందల మంది వృత్తి నిపుణులకు జీవితం ఇచ్చి ఉంటారు. ఒక విజయవంతమైన వ్యక్తి సమయపాలన మీద చూపిన శ్రద్ధాభక్తి ఇంతగా ఉంటే అసలు విజయం సాధించాలి అనుకునే విద్యార్థులు ఇంకెంత భక్తి శ్రద్ధలతో సమయాన్ని పూజించాలి, ఆచరించాలి అన్నది ఆలోచించండి. మన గదిలో మంచి గడియారం ఒకటి పెద్దదిగా ఉన్నది పెట్టుకోండి. దానిని చూసినప్పుడల్లా మనకు సమయం విలువ గుర్తుకు రావాలి. దేవుడి ఫోటో కంటే మనకు ప్రధానంగా కావలసింది గడియారం. గడియారము బోధించే విషయాలు ఒక్కసారి చూడండి విద్యార్థులు. శ్రీ సత్యసాయి బాబా వారు చెప్పారు, మన సమయం మాటల్లో, చేతల్లో, ఆలోచనలో వృధా చేస్తే మన వ్యక్తిత్వం ఎలా పాడవుతుందో వారి మాటలు చెప్పాయి. Watch, W A T C H, watch your words, action, thoughts, character, heart. పిల్లలు విన్నారు కదా సమయపాలన గురించి. So watch your watch and let every moment count. All the best.